కాలేజీలో ఉన్న ప్రాచీన కాళేశ్వర ఆలయం ముఖ్యమైన వీరశైవ ఉత్సవాలు, ముఖ్యంగా మహాశివరాత్రి సందర్భంగా భక్తులతో నిండిపోతుంది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడి ఉన్న లింగాన్ని దర్శించేందుకు వేలాది మంది హిందూ భక్తులు తరలివస్తారు. అయితే భారత పురావస్తు శాఖ ఏఎస్ఐ లేదా రాష్ట్ర పురావస్తు శాఖకు ఈ ఆలయం అసలు ఉన్నదనే గుర్తింపు లేదు. ప్రస్తుతం కాలగిగా పిలవబడుతున్న ఈ ప్రాంతం పురాతన శాసనాలలో కాడుగెగా ఉంది. ఇది కళబురిగి నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాలగి చాళుక్యుల కాలంలోని ఆలయ సముదాయానికి ప్రసిద్ధి చెందింది. ఏడవ శతాబ్దంలో కాలగి మూడు లక్షలకు పైగా జనాభాతో సమృద్ధిగా అభివృద్ధి చెందిన నగరంగా ఉన్నదని చరిత్రకారులు పేర్కొంటున్నారు. ఈ గ్రామంలో మరియు పరిసర ప్రాంతాలలో ముప్పైకి పైగా ప్రాచీన నిర్మాణాలు ఉన్నాయి. ఇప్పటివరకు ఇక్కడ నుండి పదకొండు శాసనాలు వెలుగులోకి వచ్చాయి. ఎక్కువగా శైవ పద్ధతిలో ఆలయాలు నిర్మించబడ్డాయి. బిబ్బేశ్వర, గోంకేశ్వర, జయలింగేశ్వర, కాళేశ్వర మరియు సోమేశ్వర ఆలయాలు ఈ శాసనాల్లో పేర్కొనబడ్డాయి. కాళేశ్వర ఆలయంలో ఉన్న ప్రత్యేకమైన శివలింగ సమూహం వల్ల కాలగే ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. ఈ లింగాలు నాలుగు అంతస్తుల్లో ఒకదాని కింద ఒకటి ఏర్పాటు చేయబడ్డాయని ఒక పురాణం చెబుతోంది. ప్రస్తుతం భక్తులు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కాళేశ్వర లింగాన్ని దర్శించగలుగుతున్నారు. మిగిలిన లింగాలు భూమి అడుగున అగోచరంగా ఉన్నాయని అంటారు. ఈ లింగాలు కృతయుగంలో ప్రతిష్ఠించబడ్డాయని, సోమేశ్వర లింగం త్రేతాయుగంలో, నీలకంఠేశ్వర లింగం ద్వాపరయుగంలో మరియు కాళేశ్వర లింగం కలియుగంలో ప్రతిష్ఠించబడ్డాయని పురాణం చెబుతోంది. కళబురిగి జిల్లాలోని కాలగి గ్రామంలో వెలసిన కాళేశ్వర ఆలయం శైవ భక్తులకు విశేష పవిత్రత కలిగిన పుణ్యక్షేత్రం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, శతాబ్దాల నాటి చారిత్రక వారసత్వాన్ని మన ముందుంచే ఓ అరుదైన ప్రదేశం. ఈ ఆలయం క్రితం కాలంలో నిర్మించబడిందని, ముఖ్యంగా చాళుక్యుల కాలానికి చెందినదని చరిత్రకారులు చెబుతున్నారు. కాలగి గ్రామం ప్రాచీన శాసనాలలో కాలుగే అనే పేరుతో ప్రస్తావించబడింది. ఏడవ శతాబ్దంలో ఇది మూడు లక్షల జనాభాతో ఓ సంపన్న నగరంగా ఉన్నట్లు ఆధారాలు చెబుతున్నాయి. ఆలయ పరిసరాలలో ముప్పైకి పైగా పూర్వకాల దేవాలయ నిర్మాణాలు కనిపిస్తాయి. ఇప్పటివరకు పదకొండు శాసనాలు వెలుగులోకి వచ్చాయి. కాళేశ్వర ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్న శివలింగాలు నాలుగు అంతస్తుల్లో ఏర్పాటు చేయబడ్డాయి అన్నదే. మొదటి అంతస్తులో భక్తులకు దర్శనమిస్తున్న కాళేశ్వర లింగం కలియుగంలో ప్రతిష్ఠించబడిందని చెబుతారు. మిగిలిన మూడు లింగాలు భూమికి లోతుగా, భౌతికంగా కనిపించకుండా అగోచరంగా ఉన్నాయని స్థానికులు విశ్వసిస్తున్నారు. అవి వరుసగా కృతయుగంలో కాళేశ్వరుడు, త్రేతాయుగంలో సోమేశ్వరుడు, ద్వాపరయుగంలో నీలకంఠేశ్వరుడిగా ప్రతిష్ఠించబడ్డాయని పురాణ విశ్వాసం. ప్రతి మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. భారతదేశం కర్నాటక రాష్ట్రం కలబురిగి జిల్లా చిత్తాపూర్ తాలూకాలో ఉన్న కాలగి అనే గ్రామం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇది రెండవ శతాబ్దానికి చెందిన అనేక శైవ మరియు జైన దేవాలయాలకు నిలయంగా నిలిచింది. కళాత్మక శిల్పకళతో నిర్మించబడ్డ ఈ ఆలయాలు ఇప్పుడు దురదృష్టవశాత్తు భూగర్భ ధనాల కోసం తవ్వకాలకు లక్ష్యంగా మారుతున్నాయి. కాలగి గ్రామం ఏడవ శతాబ్దంలో మూడు లక్షల జనాభా కలిగిన అభివృద్ధి చెందిన నగరంగా చరిత్రకారులు గుర్తిస్తున్నారు. ఈ గ్రామంలో ఐదు చాళుక్యుల కాలానికి చెందిన ఆలయాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది ఒక వెయ్యి నూట అరవై మూడు సంవత్సరంలో బాణ మహామండలేశ్వర వీరగోంకరాసు నిర్మించిన మల్లికార్జున ఆలయం. ఈ ఆలయాన్ని గోంకేశ్వర ఆలయం గా శాసనాలలో పేర్కొనబడింది. దీన్ని రమోజా అనే శిల్పి నాయకత్వంలోని పన్నెండు మంది శిల్పకారులు నిర్మించారు. దీని పక్కనే సిద్ధేశ్వర ఆలయం ఉంది. ఇవన్నీ పన్నెండవ శతాబ్దానికి చెందినవి. కాలగిలో ప్రధాన ఆలయాలలో సూర్యనారాయణ ఆలయం మరియు కాళేశ్వర ఆలయం ఉన్నాయి. ఈ ఆలయాలు కాలగి వాగు ఉత్తర తీరాన వెలసి ఉన్నాయి. చరిత్రకారుల ప్రకారం కాలగిలో ముప్పైకి పైగా దేవాలయాలు ఉండేవి. వాటిలో ఎక్కువ శివ ఆలయాలు కాగా కొన్నింటిని జైనమతానికి సంబంధించినవిగా గుర్తించారు. దురదృష్టవశాత్తు ఇవన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. జైన దేవాలయాలలో మహావీరుడు, ఆదినాథుడు, నేమినాథుడు, శాంతినాథుడు మరియు ఇతర తీర్థంకరుల విగ్రహాలు ఉండేవి. ప్రస్తుతం ఒకే ఒక్క శిలా విగ్రహం మాత్రమే మిగిలి ఉంది. బనశంకరి ఆలయం సమీపంలో ఉన్న జైన దేవాలయం శూన్య స్థితిలో ఉంది. దానిని గోవుల కొట్టుగా ఉపయోగిస్తున్నారు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం యొక్క నిదర్శనంగా నిలుస్తుంది. శిల్పకళ, చరిత్ర, పౌరాణిక ప్రాధాన్యం ఉన్న ఇలాంటి ప్రదేశాలు కాపాడే బాధ్యతను అధికారులు మరిచిపోయారు. కాళేశ్వర ఆలయం సమీపంలో ఉన్న కాళేశ్వరకుంట మరియు సహజ నిక్షేపాలు ఇవాటికి భక్తుల పరిరక్షణ వల్లే జీవించి ఉన్నాయి. ప్రభుత్వ పురావస్తు శాఖ ఇప్పటికీ ఆలయం వద్ద రక్షిత ప్రదేశమని ప్రకటించే బోర్డు పెట్టకపోవడం బాధాకరం. డేకేడ్స్ క్రితం హైదరాబాదు ప్రభుత్వ కాలంలో పెట్టిన బోర్డే ఇప్పటికీ నిలిచింది.
ఇక్కడి కాళేశ్వర జ్యోతిర్లింగం ఎంతో ప్రత్యేకత కలిగినది. ఇది నాలుగు అంతస్తుల్లో విభజించబడి ఉంది. ప్రథమ అంతస్తులో భక్తులకు దర్శనమిచ్చే లింగం కలియుగంలోని కాళేశ్వర లింగం. మిగిలిన మూడు అంతస్తుల్లో వరుసగా ద్వాపరయుగంలో నీలకంఠేశ్వరుడు, త్రేతాయుగంలో సోమేశ్వరుడు మరియు కృతయుగంలో జ్యోతిష్వర లింగంగా విరాజిల్లినట్లు పురాణ కథనాలు పేర్కొంటున్నాయి. ఒకటి తొమ్మిది ఎనిమిది రెండులో కంచి కామకోటి పీఠాధిపతి శంకరాచార్యులు స్వయంగా ఈ స్థలాన్ని దర్శించడమే ఈ స్థలం దక్షిణ కాశీ అనే పేరు ఎందుకు పొందిందో తెలియజేస్తుంది. వారు ఇది కాశీ విశ్వనాథ ఆలయానికి సమానమైన పవిత్ర క్షేత్రంగా పేర్కొన్నారు. ఈ స్థలాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మన అందరిది. ఇది కేవలం దేవాలయాల సమాహారమే కాదు, మన సంస్కృతి, చరిత్ర, భక్తి, విశ్వాసాల నిలయం.